Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు వాక్కాయలతో పులిహోర చేసి చూపించబోతున్నాను. ఈ సీజన్లో మాత్రమే దొరికే వాక్కాయలతో పులిహోర ఇలా చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పుల్ల పుల్లగా నోరూరించే వాక్కాయ పులిహోర ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. వాక్కాయ పులిహోర తయారు చేసుకోవడానికి చిన్న కప్పు దాకా పుల్లగా ఉండే వాక్కాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్గా కట్ చేసుకుని లోపల గింజలు తీసి వేసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు కూడా వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఇప్పుడు చూపిస్తున్న విధంగా వాక్కాయ పచ్చిమిర్చి పేస్ట్ను మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఈ పప్పులను రెండు మూడు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో చక్కగా వేగి కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేగించుకోవాలి. తాలింపు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వాక్కాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. ఈ పేస్ట్ ఆయిల్లో వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒక నిమిషం వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న ఒక కప్పు దాకా అన్నం వేసుకోవాలి. ఈ వాక్కాయ పులిహోర తాలింపు అంతా కూడా అన్నానికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు కూడా ఇందులో వేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే Vakkaya Pulihora రెడీ అవుతుంది. ఈ వాక్కాయ పులిహోరను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసినా కూడా పుల్ల పుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ వాక్కాయ పులిహోరను ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.